Welcome to Politikos Media. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని నారాయణపూర్ గ్రామానికి చెందిన రైతు దశరథ గారి దగ్గర ఉన్నాము. తను 4 ఎకరాల్లో కాకర పంటను సాగు చేస్తూ ఉన్నాడు. అది ఎలా విత్తుకోవాలి, ఏ సమయాన పెట్టుకోవాలి, ఆ పంట ఏ కాలానికి అనుగుణంగా ఉంటుందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, మీరు ఇది కాకర పంట వేసినారు కదా, ఈ కాకర పంట వేసినప్పటికి కూడా దీన్ని ఫస్ట్ ఎలా సేద్యం చేసుకుంటారు సార్? ఫస్ట్
దున్నేసి మొత్తం దున్నేసి ఇప్పుడు కాకర పోగానే ఫస్ట్ దున్నేస్తామండి. దున్నేసిన తర్వాత పశువుల పేడ వేసేసి కాలువలలో డైరెక్ట్ లైన్ లైన్కు పోస్తాం.
పోసుకోవాలి అందులో.
లైన్ పోసేసి మళ్ళీ భోజనం నొక్కేసి మళ్ళీ మల్చింగ్ షీట్ వేస్తాం. మల్చింగ్ షీట్ వేసిన తర్వాత ఇప్పుడు ఎండాకాలం అయితేనేమో నారు పోపిస్తాం డైరెక్ట్.
ఇది కాకర నారు, నారు కూడా పెట్టుకోవచ్చా?
కాకర నారు నర్సర్లో నారు కూడా పెట్టుకోవచ్చు. అంటే విత్తనాలు ఎక్కువ పడతాయి. ఇప్పుడు ఎండాకాలం అంటే మొలక జర్మినేషన్ సరిగా రాదు. దాని ప్రాబ్లం తోటి ఒక్కోసారి నారు పోస్తాం, ఒక్కోసారి ఇత్తులు పెడతాం. మాకు ఎట్లా అవైలబుల్ ఉంటే అట్లా.
ఇప్పుడు ఎంత ఇత్తులు పడతాయి సార్ ఒక ఎకరానికి? ఎన్ని ఇత్తులు అని ఎంత నారు కానీ పడుతుంది?
ఇప్పుడు మనకు 4 ఎకరాలు కలిసి 3 కిలోలన్నర పడతాయి.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఆ విత్తనాలు?
ఇక్కడ మన షామీర్పేటలో సెక్షన్ ఉంది, మన ఒంటిమామిలో కూడా సెక్షన్ ఉంది. అక్కడ నుంచే మనకు
ఎట్లా పడినాయి ఆ విత్తనాల రేటు?
12,000 కిలో.
ఏ కంపెనీ వాడారు అది ఏమైనా గుర్తుందా?
ఇప్పుడు వచ్చేసి మనము ఈఎన్ఆర్ వాడినాము, ఆ తర్వాత వేరే రకరకాల కంపెనీలు వస్తూనే ఉంటాయి, చూస్తాము.
మరి ఎట్లా అవి పెట్టుకోవడం ఎట్లాగా? దాన్ని నారు తీసి పెడితే వస్తుంది చెట్టు?
వస్తుంది.
ఇప్పుడు
అట్లా అయితేనేమో విత్తనాలు తక్కువ పడతాయి, ఇట్లా అయితేనేమో విత్తనాలు ఎక్కువ పడతాయి ఇత్తులు పెట్టుకుంటే.
విత్తులు పెట్టుకుంటే విత్తనాలు ఎక్కువ పడతాయి, నారు పెట్టుకుంటే తక్కువ పడుతుంది. మొక్క ఇప్పుడు ఒక్కొక్క మొలకనే పెడతా, రెండు రెండు మొలకలు పెడతా?
రెండు పెట్టినా సరిపోతుంది అన్నట్టు. రెండు రెండు పెడతామండి.
మీరు రెండు రెండు పెట్టినారా? మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టుకోవాలి?
పీటన్నర 2 పీట్లు ఉంటుంది
ఫీట్న్నర 2 ఫీట్లు. వాటర్ ఎట్లా దానికి ఇవ్వడము?
డ్రిప్ ద్వారానే.
డ్రిప్ ద్వారానేనా? ఎన్ని నెలల పంట సార్ ఇది?
70 రోజుల నుంచి స్టార్ట్ అవుతుందండి క్రాప్.
క్రాప్ అనేది 70 రోజుల నుంచి స్టార్ట్ అవుతుందా?
4 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది,
4 నెలల మళ్ళీ దాని పంట కాలం అయిపోతుంది.
కంటపాలెం అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఏ కాలానికి అనుగుణంగా ఉంటుంది సార్ మెయిన్గా చెప్పుకోవాలంటే?
వర్షాకాలం ఏమో మొగ కార్తీ అని వస్తుంది, ఆ కార్తీలో పెడతాము. ఇప్పుడు ఎండాకాలం ఏమో మళ్ళీ ఇప్పుడు రేవర్తి కార్తీ వస్తుంది, అప్పుడు పెడతాము.
రేవర్తిలో కంపల్సరీ పెట్టేస్తాం కాకర.
ఇప్పుడు మీరు వేసినప్పటి నుంచి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది పంట పెట్టుకొని?
ఇక లాస్ట్ ఎండింగ్ వచ్చిందండి మనది.
ఎండింగ్ వచ్చేసిందా? కూలోళ్ళు ఎంతమంది పడుతున్నారు? ఎట్లా వాళ్ళకు కూలీలు ఎంత ఇస్తున్నారు?
మనం జోడీలు పెట్టుకుంటున్నామండి. నెలకు ఇక వచ్చేసి 18,000 ఇచ్చి బియ్యం మనమే ఇస్తాం, మనమే చూసుకుంటాం.
వాళ్ళ పోషణ మొత్తం మీరే చూసుకోవాలి ఇక. ఇక్కడనే ఉంటారా పనులు?
ఇక్కడనే ఉంటారు.
ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారు కాయలు?
4 డేస్కి ఒకనాడు తెంపుతారు.
4 రోజులకు ఒకసారి తెంపుతారు. ఎట్లుంది సార్ రేట్ వీటిది?
ఈ సంవత్సరం అయితే పర్వాలేదు రేటు. ఇక పోయిన సంవత్సరం అయితే ఇక మార్కెట్ తక్కువైందంటే ఏం చేయలేము, రైతు ఏం చేస్తారు, ఎవరేం చేయలేరు కదా,
అవును. ఎట్లా ఉంటుంది దీని రేట్? అప్పుడప్పుడు అంటే ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుందా?
అవుతుంటుంది.
అవుతుంటుందా? ఎట్లా తీసుకుపోతారు కాయలు మీరు?
ఆటోలో పంపిస్తాం. ఈ ఒంటి మామిడి మార్కెట్ దగ్గర అయింది కదా ఇప్పుడు.
ఒంటి మామిడికాయ తీసుకుపోతారా?
ఇక అంత ఒంటి మామిడి కూడా లేస్తలేదంటే బోయినపల్లి మార్కెట్ పోతాయి.
బోయినపల్లి కూడా పోతుంది. ఏ టైంలో తెంపుకోవాలి కాయలు మరి?
పొద్దున్నే ఈవినింగ్ 6కి స్టార్ట్ చేస్తాము, 9:30 వరకు కంప్లీట్ అయిపోవాలి వర్క్.
పొద్దున్న 9:30 అయిపోవాలి.
10 గంటల వరకు మార్కెట్లో ఉండాలి. అట్లా అయితేనే మార్కెటింగ్ అవుతుంది, లేకపోతే లేట్ పోయినా పోవు, అమ్ముడు పోవు.
ఇప్పుడు దీంట్లో ఏమేమి మందులు మందులు ఏమైనా స్ప్రే చేసుకోవాలా? రోగాలు ఏమైనా ఉంటాయా దీనికి?
ఉంటాయండి.
ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నారు మీరు?
ఇప్పుడు వచ్చేసి కాయ పండు మక్కకుండా డౌనీ పురుగు పండు మక్కితే అది ఇట్లా ఎరుపు రంగు వచ్చేస్తుంది కదండి.
పండు మక్క కుట్ర కూడా ఉంటుందా? ఆహా.
ఆ డౌనీ ఇప్పుడు ఇంపార్టెంట్ ఈ కాలానికి, చలికాలానికి డౌనీ పౌడరీ అదే. ఇక పచ్చ పురుగు అంటే అది కామన్.
అంటే ఇప్పుడు చేతి పంపేనా, పెట్రోల్ పంపులు అట్లాంటివి వాడతారా?
లేదు ట్రాక్టర్ తోటే కొడతాం మనం.
ట్రాక్టర్తోనే కొడతారా? ఒక ఎకరానికి ఎన్ని లీటర్ల వాటర్తోనే కొట్టగలుగుతారు అట్లా మీరు? అంటే ఎన్ని ట్రాక్టర్లు కొడతారు
400 లీటర్లు కొడతామండి మేము మొత్తం.
మొత్తం మీద 4 ఎకరాలకా?
మొత్తం 400 లీటర్ పడుతుంది మనకు 4 ఎకరాలు.
4 ఎకరాలకి ఎన్ని రోజులకు ఒకసారి కొట్టుకుంటారు అట్లా ఏమన్నా?
4-5 రోజులకు ఒకసారి కంపల్సరీ స్ప్రే.
ఖచ్చితంగా కొట్టుకోవాలా? కొట్టకుంటే?
కొట్టకుంటే ఏదైనా ఒకటి రోగాలు వచ్చేస్తాయి.
సరే, ఇప్పుడు ఈ పంట పెట్టుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్ని క్రాపులు కట్ చేసినారు దాదాపుగా?
దాదాపు అంటే వారంలో 2 సార్లు కటింగ్ కంపల్సరీ అవుతుంది. ఇక అట్నే లెక్క పెట్టరాదు సార్, ఇక అంతా
పెట్టుబడి ఎంత పెట్టినారు సార్ అప్పటి నుంచి ఇప్పటి ఇప్పుడు మొక్కలు నాటుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి వచ్చింది?
ఎగ్జాక్ట్లీ 3 లక్షలు ఖర్చు వస్తుంది సార్.
అంటే ఒక 4 ఎకరాలకు 3 లక్షలు పెట్టినారా? ఎకరానికి 3 లక్షలు అవుతుంది?
4 ఎకరాలకు 3 లక్షలు అవుతుంది మాకు.
3 లక్షలు అవుతుంది. పంట అయిపోయేసరికి ఒక 3 లక్షలు అవుతుందా?
3 లక్షలు కంపల్సరీ అవుతుంది.
ఇందులో లాభం ఉందంటారా?
రేటు ఉంటే ఏం కాదు సార్, లేకపోతే లాభం కాదు. ఏమైనా అప్పు తెచ్చినా ఈ మీదనే పడతాయి.
మీరు ఇప్పటి వరకు లాభాలను పొందినట్టు సందర్భం ఉందా సార్ మరి?
ఈ సంవత్సరం అయితే పర్లేదండి. ప్రతి సంవత్సరం ఎప్పుడూ 1 లక్ష 2 లక్షలు అప్పులే అవుతున్నాయి. ఇంకా ఏం చేయలేక ఇదొక పని అంతే కదా, ఇంకా వేరేటోళ్ళ దగ్గర పోయి పని చేయలేము. ఏదో దీన్ని చూసుకుంటే అంతే బతుకుంటే తప్ప ఇంకోటి ఏం లేదు.
ఇప్పుడు మీరు ఇది కౌలా లేకపోతే మీ సొంత భూమి?
మేము లీజుకే తీసుకున్నామండి.
ఎంత సార్ లీజు? సంవత్సరానికా, 6 నెలలకా, ఎట్లా? ఎకరం లెక్కనా లేకపోతే ఎట్లా?
సంవత్సరానికి ఇంత అని ఒక 50,000 అని ఇస్తా అంతే.
సంవత్సరానికి 50,000 లాగా ఇస్తారు. లీజుకే తీసుకున్నారు మొత్తం మీద అయితే.
లీజుకి
గవర్నమెంట్ ఏమైనా సబ్సిడీ ఇచ్చిందా సార్ మీకు?
ఏం లేదండి మనకు, ఏం లేదు.
ఈ డ్రిప్పుకి కానీ ఇంకేమైనా పనిముట్లకు కానీ అట్లాంటిది ఏమైనా గవర్నమెంట్ని ఏమైనా సబ్సిడీ కానీ అట్లాంటివి ఏమైనా కోరుకుంటున్నారా మీరు?
కోరుకుంటున్నాం కానీ అవి వస్తాయి ఇవి వస్తాయి అని అంటారు. తింపిచ్చిర్రు ఇంతకుముందు మస్తుగా తింపిర్రు. ఆ మల్చింగ్ సీట్ కోసం అని అది ఇది అని ఆ పేపర్లు ఈ పేపర్లు పెట్టమని.
సార్ మల్చింగ్ సీట్ ఎందుకు వేసుకోవాలి సార్?
మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు పదన బరాబర్ ఉంటుంది, చెట్టుకు ఎంత తడిపోకుండా.
తడి పోకుండా, ఆవిరి కాకుండా ఎండకు.
మళ్ళా ఇంపార్టెంట్ ఏంటంటే గడ్డి మొలక ఏదన్నా వేరే డిసీజ్ రాకుండా మల్చింగ్ సీట్ అవసరం, కంపల్సరీ వేసుకోవాలి.
మల్చింగ్ షీట్ వేసుకుంటారు. ఇవి ఎలాంటి నేలలో పండుతుంది సార్ ఇది కాకర పంట?
ఇప్పుడు ప్రజెంట్లో అయితే మనదైతే ఎర్రదడక బాగానే ఉంటుంది, పర్లేదు. ఈ సాయిల్ బాగుంది. ఇంకా వేరే సాయిల్ ఇక రాగటి పొలం అంటే కష్టం, నీళ్ళు పెట్టగానే ఎర్రగా అయిపోతాయి మొక్కలు.
ఇవి ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చుకోవాలి?
డైలీ ఇస్తాం పొద్దున,
రోజు పొద్దున్న ఇస్తారా?
Compulsory half an hour 1 hour ఇస్తాం.
ఇప్పుడు ఈ డ్రిప్లలో ఏమన్నా రసాయన మందులు అట్లా ఏమైనా ఇస్తారా? డైరెక్ట్ స్ప్రేలేనా?
ఇస్తామండి.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు? ఎలాంటి మందులు ఇస్తారు? దేని గురించి ఇస్తారు?
4 రోజులకు 3 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇస్తూనే ఉంటాం మందులు, దానికి శక్తి కోసం, మొక్క బలంగా ఉండడానికి, మనకు దిగుబడి రావడం కోసం.
దేని గురించి ఇస్తారు సార్? బలం, మొక్క బలంగా ఉండడం కోసం ఇస్తారు. ఇప్పుడు దాదాపుగా వేరే వేరే పంటలు, వంకాయ పంట కావచ్చు, ఇంకేమైనా పంట కావచ్చు, వాటికి రసం పీల్చే పురుగులు అట్లాంటివి ఆశిస్తాయి కదా, దీనికి అట్లాంటివి ఏమైనా ఆశిస్తాయా?
ఉంటుంది.
పచ్చదోమ అట్లాంటివి ఏమైనా?
పచ్చదోమ, తెల్లదోమ, మన తామర పురుగు అని ఉంటుంది, అది కూడా సేమ్ వైరస్ అటాక్ చేసేదే అది తామర పురుగే.
బూడిద రోగం అట్లాంటివి ఏమైనా పడతాయా దీనికి?
బూడిద రోగం వస్తుంది. ఈ చలికాలం వచ్చేదే బూడిద రోగమే వస్తుంది.
ఎట్లా గుర్తిస్తారు దాన్ని మీరు రోగం పడ్డదని?
మనకి ఇమీడియట్ ఆకేను కదా కనిపిస్తూనే ఉంటుంది కదా.
తెలిసిపోతుంది ఉంటుంది కదా.
ఇట్లా మచ్చలాగా వచ్చేస్తూనే ఉంటుంది. అది ఊకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతూనే ఉంటుంది.
సరే, ఇప్పుడు ఈ కాకర పంటలో ఒక మొక్కకి ఇంకొక అక్కడ బాధకు ఇంకొక కాలువకి కాలువకి మధ్యలో ఇగో దాదాపుగా ఒక 10 ఫీట్ల పైన కనబడతా ఉంది. ఇందులో చూసుకున్నట్లయితే ఇట్లాంటి దాంట్లో అంతర పంటలు ఏమైనా వేసుకోవచ్చునా?
అదే టమాటా అది ఇది వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే ఇంకా వేరే ఏదైనా మన ఇంపార్టెంట్ చేసే వర్క్కు డ్యామేజ్ అవుతుందని, అదే అడ్డమవుతుంది.
అడ్డం అవుతుందని.
మళ్ళీ దాంతో ఏదైనా రోగము మళ్ళీ దీనికి అటాక్ అవుతుందని వేయమండి.
ఆహా! ఆహాహా! అట్లా వేసుకోవచ్చు కానీ మన ట్రాక్టర్ కానీ అట్లా నడిచినప్పుడు మళ్ళీ అవి కూడా మొక్కలు ఖరాబ్ అవుతాయని వేసుకోకుండా.
వేసుకోవచ్చు. ట్రాక్టర్ కల్టివేషన్ అప్పుడప్పుడు మధ్యలో గడ్డి పడ్డప్పుడు కల్టివేషన్ చేసుకోవాలి కదా, ప్రాబ్లం అవుతుంది, బండి పట్టది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఈ కాయలు కోసినప్పుడు ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తారు సార్ ఇప్పుడు దాదాపుగా?
మేము 4 ఎకరాలకు వచ్చేసి ఒక 100 కవర్స్ కంపల్సరీ తెంపుతాము
ఒక 100 కవర్లు తెంపుతారు.
దిగుబడి.
హ్మ్.
లేకపోతే ఇక ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే 30-40 కవర్ల కన్నా ఎక్కువ వెళ్ళాయండి.
హ్మ్. ఒక్కో కవర్ రేట్ ఏమో ఎట్లుంటుంది? కవర్ రేట్ లాగా తీసుకుంటారా అక్కడ, లేకపోతే గుండు గుత్త
ఇప్పుడు ఈసారి అయితే 500 కన్నా తగ్గలే ఈసారి,
500 రూపాయలకు ఒక కవర్ లాగా తీసుకుంటున్నారు.
తగ్గలేదు.
ఆ!
15 kgs, 15 కిలోలు
ఒక కవర్ ఎన్ని కిలోలు ఉంటుంది సార్? 15 కిలోలు. ఆహా! సార్ చివరిగా ఒక ప్రశ్న. ఇప్పుడు నాలాంటి యువకులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వ్యవసాయం మీద మక్కువగా ఉన్నోళ్ళు కొత్తగా వ్యవసాయం చేయాలనుకున్నప్పటికి కూడా ఇట్లాంటి కాకర పంట వేసుకోవాలనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు సార్? మీ అభిప్రాయం ఏం చెప్తారు?
పెట్టొచ్చు సార్, దాని ఏం లేదు. కాకపోతే ఖర్చుతోటి కూడుకున్న పని కాకర పెట్టుడు అంటే.
హ్మ్.
ఇది మామూలుగా భూమి మీద పెట్టినట్టుగా డీలాగా ఉంటే కుదరదండి. చాలా ఇంట్రెస్ట్ తోటి మొత్తం ఫోకస్ మొత్తం దాని మీదనే పెట్టి ఇంట్రెస్ట్ తోటి చేస్తేనే కాకర పంట సాగు అవుతుంది.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు టమాటా అలాంటి వంకాయ పంటలు పెట్టినట్టు కాకర పంట ఈ తీగజాతి పంటలకు రిస్క్ ఎక్కువ ఉంటుందండి.
చూశారు కదా, రైతు దశరథ గారు తన మాటలోనే విన్నాం ఇప్పటి వరకు. వ్యవసాయం చేస్తే కంటిపాపలాగా చూసుకోవాలని చెప్పేసి ఈ తీగజాతి మొక్కలైతే ఏవైతే ఉన్నాయో ఆ పంటలపైన ఎక్కువ దృష్టి పెడితేనే వ్యవసాయాన్ని కొనసాగిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా యువ రైతులు కావచ్చు, ఇంకెవరైనా వ్యవసాయం మీద మక్కువగా ఉన్న వాళ్ళు కావచ్చు, వ్యవసాయం చేయాలనుకున్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరించి వ్యవసాయాన్ని చేసి నష్టాల పాలు కాకుండా లాభాలను చేకూరే ప్రయత్నం చేసుకోండి. చూస్తూనే ఉండండి PolitikosMedia. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, మరిన్ని విషయాలు చూపించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను మీ మహేష్, కెమెరామెన్ శేఖర్తో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.